Hello everyone, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో చికెన్ బిర్యానీ అండి. కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాము. ముస్లిం స్టైల్లో చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, అద్దరిపోతుంది అసలు రుచి అనేది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలో చూసేద్దాము. ఇక్కడైతే నేను బాసుమతి రైస్ తీసుకున్నానండి. టూ కేజీస్ బాసుమతి రైస్ తీసుకున్నాను. రైస్ అనేది ఎక్కువ నానబెట్టుకోవడం అవసరం లేదు. ఇలా కడిగి పక్కన పెట్టేసుకున్నాను నేను. టూ టైమ్స్ బాగా కడిగి. మనకి ఎక్కువ నానితే ఇరిగిపోతాయండి, రైస్ అనేది ఇరిగిపోతుంది. అందుకోసం నేను ఎక్కువగా నానపెట్టుకోలేదు. ఇక్కడ మనం బాసుమతి రైస్ మాత్రమే తీసుకున్నాను నేను. చికెన్ అండి, చికెన్ కూడా టూ కేజీస్ తీసుకున్నాను. బాగా కడిగి ఒక సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ అయినా బాగా కడగాలండి చికెన్ అనేది. ఇక్కడ టమాటాస్, ఆనియన్స్ అనేవి హాఫ్ హాఫ్ కేజీస్ తీసుకున్నాను, కానీ మొత్తం యూజ్ చేయలేదు, కొంచెం కొంచెం మాత్రమే యూజ్ చేశానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసిన వీడియో స్కిప్ అయిపోయిందండి, కానీ ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదు. మరి ఎక్కువగా ఉంటే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది బిర్యానీ, చూసి వేసుకోండి ఆయిల్ అనేది. ఇక్కడ బిర్యానీ ఆకు, చెక్క, మగ్గ, ఇలాచీ వేసానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చీస్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ కలర్లో ఉన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. మనకి టూ కేజీస్ బిర్యానీకి వన్ ఫిఫ్టీ గ్రామ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బిర్యానీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకుందాము. కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. పుదీనా అనేది కొంచెం పక్కన పెట్టుకోండి, మళ్ళీ మనం ఎసరేసుకున్న తర్వాత పుదీనా అనేది కావాలి, అందుకోసం కొంచెం పుదీనా అనేది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదంతా వేసి ఒకసారి బాగా ఇలా కలుపుకుందాము. చూడండి కట్టెల పొయ్యి మీద ఎంత బాగుందో అసలు బిర్యానీ చేస్తుంటే మంట అనేది ఎలా వస్తుందో చూపిస్తున్నాను నేను వీడియోలో మీకు. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ముందుగా కట్ ముందుగా మనము తోము పెట్టుకున్న చికెన్ అనేది దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మసాలా అంతా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకుందాము. ఉప్పు కూడా నేను ఈ టైంలోనే వేసుకుంటున్నానండి. చికెన్కి బియ్యానికి ఉప్పు అనేది ఈ టైంలోనే యాడ్ చేసేస్తున్నాను, మళ్ళీ అవసరం లేదు. మీరు చూసి ఉప్పు అనేది ఎంత, కొంతమంది కొంచెం చప్పగా తింటారు, అందుకోసం మీరు ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఇక్కడ టూ కేజీస్ రైస్కి నేను ఉప్పు అనేది అది వేసాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇక్కడ పెరుగు అనేది హాఫ్ కప్పు వేస్తున్నానండి. పెరుగు వేయడం వల్ల చికెన్ ముక్కలు జ్యూసీ జ్యూసీగా బిర్యానీ టేస్ట్ అదిరిపోయేలా చాలా బాగుంటుంది. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో పసుపు అండి, పసుపు కొంచెం వేసుకున్నాను. ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి పసుపు వేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. కారం అనేది నేను కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకుంటున్నాను. స్పైసీ స్పైసీగా కావాలని బిర్యానీ కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి కారము. ఇందులోనే బిర్యానీ మసాలా కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి కూడా వేసుకోవాలి ఈ టైంలోనే మనము. ధనియాల పొడి కూడా ఇక్కడ కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ మసాలా అండి, ఇది కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఈ మసాలాలంతా బాగా కలుపుకుందాం ఒకసారి. ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి చికెన్ అనేది తొందరగా ఉడికిపోతుందండి. మటన్ అయితే కొంచెం లేట్ అవుతుంది, చికెన్ తొందరగా ఉడికిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ముక్క ఎలా ఉందో, ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. మనకి ముక్క అనేది ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో ఎసరికి వాటర్ వేసుకుందాము. ఇక్కడ నేను టూ కేజీస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి మనకి వన్ డబ్బా బియ్యానికి వన్ అండ్ హాఫ్ డబ్బా వాటర్ అనేది కావాలి. అందుకోసం నేను ఇక్కడ టూ కేజీస్ రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ డబ్బాస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మనం బియ్యం చూసి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ బాసుమతి రైస్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను డబ్బా. ఆ ప్రకారంగా త్రీ డబ్బాస్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, మనకి వాటర్ అనేది బాగా తెరులుతుంది. ఇప్పుడు ఎసరు అనేది వచ్చేసింది. మనకి బియ్యం వేసుకుందాము. జల్లెల్లో తీసుకొని బియ్యం అనేది ఇందులో యాడ్ చేసేసుకోవాలి. మనకి బాసుమతి రైస్ కాబట్టి దీన్ని బాగా కలపకూడదండి. ఎక్కువగా కలిపితే బియ్యం అనేది ఇరిగిపోతుంది. అందుకోసం కొంచెం కొంచెంగా ఇలా చూపించినట్లు నిదానంగా కలుపుకోవాలి. ఈ టైంలోనే కలుపుకోవాలి, మళ్ళీ మళ్ళీ కలపకూడదు. ఇప్పుడు కొంచెం పుదీనా వేసేసి మూత పెట్టేసుకోవాలి. అంతేనండి.
ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము కట్టెలంతా తీసేసి ఇలా నిప్పు అనేది వేసేసుకోవాలి. చూడండి, బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయింది. స్పైసీ స్పైసీగా చికెన్ బిర్యానీ ముస్లిం స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. నా రెసిపీస్ మీకు కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేసి ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒకసారి మనం కలుపుకొని తర్వాత నిప్పులతో సహా నేను మూత పెట్టేస్తున్నాను ఇలాగే. ఇప్పుడు ఇలాగే మూత పెట్టేసి కొంచెం సేపు తర్వాత నేను ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. స్పైసీ స్పైసీ చికెన్ బిర్యానీ ముస్లిం స్టైల్లో మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye, take care.